Hi hello friends, welcome back to our channel. Today మనం ఎమ్మీ ఎమ్మీ చికెన్ ఫ్రై మసాలా లేకుండా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మీకైతే ఒక మంచి ఐటెం దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇకపోతే దీనికోసం నేను ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకొని ఇందులో కొంచెం ఉప్పు నిమ్మరసం వేసి నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ తీసుకొని అందులో ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. అందులో one tablespoon salt, half tablespoon పసుపుని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఈ చికెన్ని ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. మనం ఇందులో నూనె కానీ నీరు కానీ ఏమీ యాడ్ చేయలేదు. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చికెన్ నుంచి ఈ విధంగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు చికెన్ని ఒక పది నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ అంతా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే చికెన్లో నీరంతా ఇంకిపోతుంది. ఇప్పుడు ఇందులో three tablespoon oil add చేసుకోవాలి. ఈ ఆయిల్లో చికెన్ని మరొక పది నిమిషాల పాటు చక్కగా వేగించుకోవాలండి. దీనిలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ యాడ్ చేయటం లేదు కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఇందులో చిన్నవైతే ఒక మూడు ఉల్లిపాయలు, మీడియం సైజ్ అయితే ఒక రెండు ఉల్లిపాయలని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఈ చికెన్లో యాడ్ చేసుకొని మరొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ చికెన్ని ఒక పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే చికెన్ అనేది ఈ విధంగా బాగా ఫ్రై అవుతూ ఉంటుందండి. చికెన్ అనేది ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయి ఉంటుంది ఫ్రెండ్స్. చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. మేమైతే కారం తక్కువ తింటాం కాబట్టి వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. మీరు మీ టేస్ట్ తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ చికెన్ని మరొక పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మరో పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ అనేది ఈ చక్కగా ఫ్రై అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత యమ్మీ యమ్మీగా కలర్ఫుల్గా ఉందో. ఈ చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలండి. స్పైసెస్ కూడా మనం చాలా తక్కువగా యూజ్ చేసాం చూడండి. చివరిగా అందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా యమ్మీ యమ్మీ చికెన్ ఫ్రై ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. దీన్ని పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీని మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి మీ ఇంట్లో అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్.
టేస్ట్ అనేది మీకే నచ్చుతుంది. రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఇలాగా స్పైసెస్ లేకుండా చికెన్ ఫ్రై చేసుకుంటే చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.